హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందాక మేము డీమార్ట్ పోయినాం. అక్కడ సరుకులన్నీ తీసుకున్నాం. అవి మీకు చూపించబోతున్నాం.
గ్రాసరీ గ్రాసరీ సరుకులు అంట, సరుకులు ఏందో చిన్నప్పుడు ఆడుకునే సరుకులు అనుకుంటున్నాను.
గ్రాసరీ మొత్తం తీసుకున్నాం. ఇది పార్లేజీ ఒక ఎంతనే ఒక
అవన్నీ నీకు అనవసరం నాన్న, అక్కడ పెట్టు.
350 ఏమో ఉంటుంది.
ఒరే 89 రూపీస్ రా.
89 రూపీస్ అంట. ఓకే, ఇది కేక్ ఒక 4 తీసుకున్నాం కేక్. బిల్ ఎంత అయిందంటే మొత్తం కలిపి ఇది ఇది అమౌంటా
ఇదేంది ఇక్కడ బిల్లుని ఏం చదువుతున్నారా బాబు?
ఇక్కడ 3237 రూపీస్ అయింది గాయస్. ఇవే ఒక 4 తీసుకున్నాం.
మాన్య బ్యాంగిల్స్, నీ బ్యాంగిల్స్ చూపెట్టు. బ్యాంగిల్స్ చూడండి.
ఇది ఒక న్యూట్రియన్. ఇది మూత గట్టి అది క్యాప్ గట్టి పెట్టలేదండి.
ఏంటిది?
క్యాప్ గట్టి పెట్టలేదండి. ఇంకో
చాక్లెట్ స్ప్రెడ్ ఇది.
ఇది phenyl, Harpic phenyl toilet cleaner.
Harpic toilet cleaner 4 10.
ఇంకా ఇది dish wash gel.
అక్కడ పెట్టు.
Mysore sandal soap, Santoor soaps తేవాల్సింది. మైసూర్ శాండల్ సోప్ ఒక 2 తెచ్చు,
ఇదిగో 3 తెచ్చిన,
3. ఇవైతే నేను వేసిన
6 ఉన్నాయి రే అవి.
6 వేసిన నేను.
డాడీ, నా ఫోన్ ఇవ్వు.
ఇది మాన్య ఫ్రాగ్ మ్యాచింగ్ అవుతుంది కదా.
బ్యాంగిల్స్ మ్యాచింగ్ అయ్యేది తేవాల్సింది.
ఇది మాన్య ఫ్రాగ్ అనమాట. పట్టుకోవే. ఇది ఇక్కడ పెట్టు. అబ్బో
ఏ పడేకు.
పాడిగలో ఇటు అటు. ఇంకో ఇది 4.
గో
ఇది నా టీ షర్ట్.
399 ఇది.
ఏమంటారే,
ఇది మా నీకు.
సోంపాపిడి,
నీకు ఇది నీకు.
స్పాంజ్ బాబ్, స్పాంజ్ బాబ్ నాది.
అరే తీరా చాలా టైం పడుతుంది స్పీడ్ స్పీడ్గా.
ఇది ఏంటి గ్రోసరీ, ఇదేంటో నాకు తెలీదు, పక్కన పెడతాను.
ఆవాలు ఆవాలు
ఆవాలో బావాలో. ఇది జీలకర్ర అనుకుంటా.
కాదు సోంపురే. సరిపోయింది బ్యాటరీలో.
క్లోజ్ అని కొట్టు.
ఇంకో ఇది కూడా కేకే.
అదే విడివిడిగా తీసాను
ఇది ఏదైనా బ్యాటరీ అయిపోతే సెల్ చేసుకోవడానికి. GRB gulab jamun mix. దీంతో ఎప్పుడు గులాబ్ జామున్ చేసుకోలేదు.
ఫెస్టివల్ వచ్చేసింది.
హార్లిక్స్ నా ఫేవరెట్. ఇది ఏంటదే, కందిపప్ప మినపప్ప ఏదో ఒక పప్పు,
పెసలు కాదు,
ఏదో ఒక పప్పు.
పెసలు అంటే పప్పు అంటారు.
ఇది ఒక 3
అడే ఒక్క ఎన్నిసార్లు చూపిస్తావు?
మైసూర్ శాండల్ సోప్. ఇది ఏంటది అసలు? మ్యాట్రస్.
ఏంది ఎట్లా ఫోల్డ్ చేసినావు దీన్ని? తిరగదా?
ఇది ఇంటి ఇది ఇంటి దగ్గర వేసుకుని డోర్ మ్యాట్రస్.
మ్యాట్రస్లే, డోర్ మ్యాట్రస్. ఏం చెప్ప
రిన్ మళ్ళా కేకే. సర్ఫ్ ఎక్సెల్. ఇది రుద్దితే రుద్దితే వైట్గా అయింది. కారం పొడి. ఎప్పుడైనా మమ్మీకి కోపం వస్తే నా కళ్ళలో కారం పొడి కొట్టడానికి ఇది తెచ్చింది. అంతే ఖాళీ. ఇది నెక్స్ట్ Bingo original style
ఏ పగిలితే ఇరుగుతాయి అవి.
కుర్కూరే మంచి మసాలా లేస్.
ఇది
మళ్ళా పచ్చిమిర్చి తెచ్చింది. ఎండు మిరపకాయలు.
వైలెట్ కలర్ అనుకున్నా, ఆ కలర్ అనుకున్నా కాదు కానీ.
My favourite dark fantasy. Dark fantasy. ఇది ఏం పిండో నాకు తెలియదు గాయస్, మీరైతే కామెంట్లో పెట్టండి,
అరే గోధుమ పిండిరా,
గోధుమ పిండి.
నాకైతే తెలియదు.
వాళ్ళకడ తెలిసిద్దిరా మరి.
ఇది మమ్మీ ఆయిల్ ప్యాకెట్. ఇది ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్. ఇదైతే స్పాడ్ అంట, స్పాడ్ డిమార్ట్ స్పాడ్ స్వాద్.
స్వాద్.
ఇది కూడా స్వాదే.
షుగర్.
ఇది ఏంటో షుగర్, ఇది షుగర్.
నువ్వు అన్నీ తీస్తున్నావు, మళ్ళీ అన్నీ అలా పెట్టాలా?
నా బర్త్డే. పల్లీలు ఫేవరెట్. మళ్ళా కాలం పొడి తెచ్చింది. అయిపోతుంది నా ముఖాన్ని వేసుకోవడానికి. ఫ్రీడమ్ సన్ఫ్లవర్, ఇలా సన్నే లేదు ఫ్లవర్ పెట్టింది. అంతే గైస్, గ్రోసరీ అయిపోయింది.
ఎందుకే 3009 అని
కింద కని చూపించు, కింద కని చూపించు, కింద కని చూపించు.
ఎడ్యుకేషన్.
ఇవన్నీ ఇది మా గ్రోసరీ.
ఇంకా చాలా తేలలే కానీ సగం ఉన్నాయి ఇంట్లో ఆల్రెడీ.
సగం ఉన్న ఇంట్లో ఆల్రెడీ చాలా తేవాలి ఇంకా.
ఇట్లా పట్టుకొని తమ్మునేది.
ఒరిజినల్ స్టార్ట్. ఆడి అమ్మ లైట్ ఇన్ని గణము హైట్ సరిపోతాయా మనకి, సరిపోతాయా మనకి?
చాలా ప్యాకెట్లు కలిపి పట్టుకోరా. అట్లా పెట్టుకో అన్నీ. అట్లే పెట్టు అవి కూడా, కారం పొడి అవన్నీ కూడా
ఎదురే.
అన్నీ ఇట్లా ఇట్లా అద్దుకొని పట్టుకో. ఇట్లా ఇట్లా అద్దుకొని.
అన్వాడి సొల్వాడి అన్వాడి
అరే నేను పట్టినట్టు పట్టుకో, ఇరుగుతున్నాయి మీకు ఎరగొట్ట మాకు. కారం ఎట్లా పట్టుకుంటారు, స్నాక్స్ పట్టుకుంటారు కానీ.
ఏం కల పట్టుకున్నా పట్టుకో. కింద అది పైన పెట్టేది, కిందది
అది పట్టుకో చాలు,
పైన తీసి పట్టుకో.
కనబడేటట్టు పెట్టుకో.
అన్వాడి సల్వాడి.
నువ్వు ఒకటి పట్టుకోమన్నా, కేక్ పట్టుకో.
కేక్ పట్టుకో.
ఇట్లా లైటింగ్ ఉంటే మీరు అడుగు కూర్చోరు. అంత తెలియకల్లాలు మీరు.
తీసినా.